మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress అగ్రనేత రాహుల్ గాంధీకి Rahul Gandhi Manipur ప్రభుత్వం Manipur Government షాక్ ఇచ్చింది. Congress ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న భారత్ న్యాయ యాత్రకు Bharat Nyay Yatra హంసపాదు ఎదురైంది. ఇటీవల నిర్వహించిన Bharat Jodo Yatra విజయవంతం కావడంతో Rahul Gandhi రెండో విడత యాత్ర చేపట్టాలని నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే Bharat Nyay Yatra అనే పేరుతో చేయనున్న ఈ యాత్ర Manipur నుంచి ముంబై వరకు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసిన సంగతి తెలిసిందే. అయితే Imphal Palace Ground Imphal Palace Ground నుంచి భారత్ న్యాయ యాత్రను నిర్వహించడానికి Manipur ప్రభుత్వం అనుమతి నిరాకరించింది. దీంతో Congress Imphal లోని వేరే ప్రాంతం నుంచి యాత్రకు ఏర్పాట్లు చేస్తుంది. షెడ్యూల్ ప్రకారమే యాత్ర జరుగుతుందని Congress Congress వెల్లడించింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.